వాల్మీకి జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయలకు ఏ ప్రభుత్వం వచ్చినా మేము మిమ్మల్ని ఎస్టీలకు పునరుద్ధరణ చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు తప్ప మా యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో అది నెరవేరడం లేదు. అందులో భాగంగానే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు మంచి అవకాశాలు వస్తాయి, ఈ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశాం. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తిగా వస్తున్నప్పటికి కూడా మా సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడ అక్కడే అన్నట్లుగా తయారైంది. కాబట్టి ఈ వాల్మీకి జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు, అలాగే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ మా ఆకాంక్షను ప్రభుత్వానికి మరొక్కసారి విన్నవించే క్రమంలో గౌరవ కొండపల్లి అక్కులపు గారు వాల్మీకి జాయింట్ యాక్షన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క వాల్మీకి కమ్యూనిటీకి చెందినటువంటి పెనుగొండ వాస్తవ్యులు గౌరవ సురేంద్రన్న గారు ముందుకు వస్తున్నారు. వారిని కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క రాష్ట్ర కమిటీలో ప్రధానమైనటువంటి బాధ్యతలు అప్పగించి రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఈ ఉద్యమానికి మరింత వన్నె తెచ్చే విధంగా, అలాగే ప్రతి ఒక్క వాల్మీకి కూడా నాకు మా యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది, నా యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, మాకు రావాల్సినటువంటి హక్కులు నెరవేరుతాయనే విధంగా ఈ యొక్క కమిటీ పనిచేసే విధంగా రాష్ట్రంలో అన్ని అన్ని ప్రభుత్వ ప్రభుత్వం అలాగే రాజ వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా మాకు మద్దతు తెలిపే విధంగా మా వాళ్ళు ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేస్తుందని ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ, ఈ ఏదైతే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు నిర్ణయం ఉందో దానిని జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శి అక్కులపు గారు దాన్ని ప్రకటిస్తారని తెలియజేసుకుంటున్నాం.
ఈ దినం వాల్మీకి బోయ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఈరోజు మాకు నన్ను కమిటీ రాష్ట్ర అధ్య గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. సో కమిటీ వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తా, ముందర మనము మన వాల్మీకిల కోసం, అభ్యుదయం కోసం, మన వాల్మీకి జాతికి మనము మేము కమిటీ తరపున వచ్చే నెల భారీ కార్యక్రమాలలో ఎస్టీ ఎస్టీ కమ్యూనిటీకి మన వాల్మీకి బోయ వాల్మీకి జనాంగాన్ని చేర్పియాలనేసి చాలా మేము ఉద్యమాల్లో రూపొందిస్తున్నాము. అదే పనిగా ఈరోజు అదే ఉద్దేశంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
నా పేరు తలారి లక్ష్మీనారాయణ. అనాదిగా మా బోయ కులస్తులు వాల్మీకులు ప్రతి ప్రభుత్వము వచ్చేటప్పుడు మేము ఎస్టీ సాధన కృషి చేస్తాము, ఎస్టీ సాధన చేసి తీరుతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయడం జరుగుతుంది. మమ్మల్ని వాడుకొని మాకు ఎక్కడ కానీ ప్రాధాన్యత లేకుండా ఒట్టి మాటలకే పరిమితమయ్యి అందరూ మాకు అన్యాయం చేస్తూ వస్తున్నారు. కాబట్టి మా కులాన్ని వాడుకొని కొంతమంది నాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. మరి కర్నూలు, అనంతపురం, కడప, మరి మిగతా జిల్లాల్లో కానీ దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మేము బోయ కులస్తులు ఉన్నాము. మేము చాలా అణగారిన వర్గాల్లో నుండి ఉన్నాము. కాబట్టి ఎస్టీ సాధన కోసము రేపు భవిష్యత్తులో కార్యాచరణ మా రాష్ట్ర అధ్యక్షులు మరి నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షుల వారు కార్యాచరణ రూపొందిస్తారు. దాని మేరకు ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడలోనూ మేము ఈ సమస్యలు తీసుకెళ్ళి అక్కడి నుండి ఉద్యమం గ్రాస్ రూట్ లెవెల్ నుండి ఉద్యమం తీసుకొని ఉవ్వెత్తున మా యొక్క బలమేమి అనేది నిరూపించి అక్కడి నుండి కార్యాచరణ మొదలుపెట్టి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని సంధింపజేసి మా యొక్క ఎస్టీ సాధన పునరుద్ధరించుకోవడానికి మేమందరూ మా యు ఉవ్వెత్తున మా వాల్మీకులు బయటకు వచ్చి మా గళాన్ని విప్పి ఈ సాధన చేసుకోవడానికి మేమంతా కృతనిశ్చయం చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము.